కొబ్బరి తోటలో వెలసిన మహంకాళమ్మ భక్తుల హృదయాన కొలువున్న మా అమ్మ. కొబ్బరి తోటలో వెలసిన మహంకాళమ్మ భక్తుల హృదయాన కొలువున్న మా అమ్మ. దయగల తల్లివని కరుణించే అమ్మవని, దయగల తల్లివని కరుణించే అమ్మవని, నమ్మిన భక్తులను కాపాడే మా తల్లి, అందుకో మా తల్లి వందనాలు, అందించు మా తల్లి నీ దీవెనలు. అందుకో మా తల్లి వందనాలు, అందించు మా తల్లి నీ దీవెనలు.
అందుకో మా తల్లి వందనాలు, అందించు మా తల్లి నీ దీవెనలు.
కొబ్బరి తోటలో వెలసిన మహంకాళమ్మ భక్తుల హృదయాన కొలువున్న మా అమ్మ. కొబ్బరి తోటలో వెలసిన మహంకాళమ్మ భక్తుల హృదయాన కొలువున్న మా అమ్మ.
దేవతా ప్రసాద సిద్ధిరస్తు భవంతో బ్రువంతు. సంకల్ప సిద్ధిరస్తు ఆయుష్మాన్ ఆయుర్దాగ్నే అభిజోదిశానో వృక్షదీపో కృతయో నిషేధే కృతం వేత్వామసుజానగవ్యం కబర్ కొట్టండి వచ్చినందు మంజన్మసా సర్వమాంగళ్యయుక్త లక్ష్మీ నారికేల నైవేద్యం సమర్పయామి. ఆయుష్మాన్ భవ. ఓం కమలాజంజనాన
శ్రీవెంకటవాసాయ శ్రీనివాసాయ
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమార ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్.
ఒక చేత కలసముతో మహాలక్ష్మిగా నీవు, ఒక చేత ఖడ్గముతో దుర్గవై నీవు, ఒక చేత
సర్వభూతేషు నమస్తస్యై నమస్తస్యై నమస్తస్యై. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మహా పర్వణి ధనుర్మాస ప్రయుక్త. నాట పెట్టాక నవధాన్యాలు లక్ష్మీమలవ గామిని నిత్యాం హిరణ్యం విందేహం నామస్వమురుజాలహం అస్య పూర్వామృతవద్యామస్మినాథ ప్రమోదిని శ్రియం దేవి మోపయే శ్రీర్మా దేవి శ్రీదాం కాంతో.
నేలు మహిమ స్వరూపమై ముల్లోకముల నేలు మహిమ స్వరూపమై కొబ్బరి తోటలో వెలసిన మహంకాళమ్మ, అందుకో మా తల్లి వందనాలు, అందించు మా తల్లి నీ దీవెనలు.
అందుకో మా తల్లి వందనాలు, అందించు మా తల్లి నీ దీవెనలు.
అలబెజవాడలోన శ్రీ కనక దుర్గవై, ఇలా భీమారమందు శ్రీ మావుళ్ళమ్మవై, తాడేపల్లిగూడెమందు శ్రీ బలుసూలమ్మవై, నిడదవోలునందు నంగాలమ్మవై, కొబ్బరి తోటలో వెలసిన మహంకాళమ్మ, కొబ్బరి తోటలో వెలసిన మహంకాళమ్మ, భక్తుల కోర్కెలను తీర్చేటి తల్లి నీవే, అందుకో మా తల్లి వందనాలు, అందించు మా తల్లి నీ దీవెనలు.
అందుకో మా తల్లి వందనాలు, అందించు మా తల్లి నీ దీవెనలు.
ప్రతి ఏట నీ జాతర ఉత్సవాలు చేసే ఎగ్గిన వారిని కాపాడుము తల్లి. జాతర కయ్యేటి విరాళాలనిచ్చే దాతలకందరికీ నీ దీవెనలిచ్చి కంటికి రెప్పవై ఇంటికి దీపమై కంటి.
మన స్థానిక కొబ్బరి తోటలో వేంచేసి ఉన్న శ్రీ దేవి మహంకాళమ్మవారి నలభై ఐదవ వార్షిక జాతర మహోత్సవాల సందర్భంగా ఈరోజు రాట ముహూర్తం పదకొండు గంటల పద్నాలుగు నిమిషాలకి పందిరి రాట వేయడంతో ఈ ఉత్సవాలకి శ్రీకారం చుట్టడం జరిగింది. గత నలభై నాలుగు సంవత్సరాలుగా ఏ విధంగా అయితే ఈ అమ్మవారి జాతర తాడేపల్లిగూడెం పట్టణంలోనే కాకుండా జిల్లాలోనే ఒక ఆదర్శవంతమైనటువంటి పందిరిగా కళాకారుల్ని ఆదరించడంలో కానీ, భక్తులకి గౌరవించడంలో కానీ, ఆధ్యాత్మిక కార్యక్రమాలు ప్రవచనాలు ఇప్పించడంలో కానీ అన్ని విధాలుగా కూడా ఆ ఈ యొక్క ఆదర్శవంతమైన పందిరిగా ఆఖరి రోజున జరిగే సుమారు ఇరవై ఐదు వేల మంది అన్న సమారాధన కార్యక్రమంలో కార్యక్రమాలతో పాటు ఇవన్నీ నిర్వహిస్తూ ఈ సంవత్సరం ఇరవై ఐదో సంవత్సరం నలభై ఐదో సంవత్సరం ఈ నెల పదమూడవ తేదీ జనవరి పదమూడు నుంచి ఇరవై రెండో తేదీ వరకు ఈ అమ్మవారి ఉత్సవాలు పది రోజుల పాటు ఘనంగా నిర్వహించడానికి ఆలయ కమిటీ నిర్ణయించడం జరిగింది. ఈ నలభై నాలుగు సంవత్సరాలుగా ఏ విధంగా అయితే ఈ ఉత్సవాల నిర్వహణలో మాకు సహకరించారో అదేవిధంగా ఈ గ్రామ పెద్దలు కానీ అలాగే భక్తులు కానీ అందరూ కూడా ఈ కార్యక్రమాలు పది రోజుల పాటు జరిగే కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి అలాగే కార్యక్రమాల్ని తిలకించి ఆస్వాదించాలని మనస్ఫూర్తిగా ఈ తాడేపల్లిగూడెం పట్టణ ప్రజలకే కాకుండా పరిసర గ్రామ ప్రజలందరికీ కూడా మహంకాళ అమ్మవారి ఆలయ కమిటీ తరపున అందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ ఈ కార్యక్రమం ఈరోజు రాట ముహూర్తంతో మొదలైంది. అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సహకరించవలసిందిగా కోరుతున్నాం.
ప్రతి ఏట నీ జాతర ఉత్సవాలు చేసే ఎగ్గిన వారిని కాపాడుము తల్లి. జాతర కయ్యేటి విరాళాలనిచ్చే దాతలకందరికీ నీ దీవెనలిచ్చి కంటికి రెప్పవై ఇంటికి దీపమై, కంటికి రెప్పవై ఇంటికి దీపమై ప్రతిరోజు తోడు నీడగా ఉండాలమ్మా. అందుకు మా తల్లి వందనాలు, అందించు మా తల్లి నీ దీవెనలు.
అందుకో మా తల్లి వందనాలు, అందించు మా తల్లి నీ దీవెనలు.
కొబ్బరి తోటలో వెలసిన మహంకాళమ్మ, భక్తుల హృదయాన కొలువున్నావా అమ్మ. కొబ్బరి తోటలో వెలసిన మహంకాళమ్మ, భక్తుల హృదయాన కొలువున్నావా అమ్మ. దయగల తల్లివని కరుణించే అమ్మవని, దయగల తల్లివని కరుణించే అమ్మవని, నమ్మిన భక్తులను కాపాడే మా తల్లి, అందుకో మా తల్లి వందనాలు, అందించు మా తల్లి
దయగల తల్లివని కరుణించే అమ్మవని, దయగల తల్లివని కరుణించే అమ్మవని, అందుకో మా తల్లి వందనాలు, అందించు మా తల్లి నీ దీవెనలు. అందుకో మా తల్లి వందనాలు, అందించు మా తల్లి నీ దీవెనలు.
అందుకో మా తల్లి
అందుకో మా తల్లి వందనాలు, అందించు మా తల్లి నీ దీవెనలు.